Hello friends, team India super 8కు మరి వచ్చింది. సూపర్ 8లో 2 విజయాలు సాధిస్తే సెమీస్కు అవకాశం ఉంది. అయితే సూపర్ 8లో టీమిండియా ఎలా గెలిస్తే ఏ టీం ఆడుతుంది, ఏ టీంతో గెలిస్తే టీం మరి సెమీస్కి వెళ్తుందో ఒకసారి చూద్దాం. వాస్తవానికి టీమిండియా ప్రస్తుతం అయితే ఏ గ్రూప్లో నుంచి మరి సూపర్ 8కు అవకాశం దక్కింది ఫ్రెండ్స్. అయితే బి గ్రూప్లో, అదేవిధంగా డి గ్రూప్లో, సి గ్రూప్లో. అయితే డి గ్రూప్ నుంచి ఆస్ట్రేలియా వస్తుంది, సి గ్రూప్ నుంచి బంగ్లా వస్తుంది, మరి అదేవిధంగా మన బి గ్రూప్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ వస్తుంది. టీమిండియా బి గ్రూప్ నుంచి అదేవిధంగా సి గ్రూప్ నుంచి బంగ్లాను చిత్తు చిత్తు చేసి, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ చిత్తు చిత్తు చేసి మరి సెమీస్కి పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే గ్రూప్ డి నుంచి మన దరిద్రం ఎప్పటి నుంచే వెంటబడే మన దరిద్రం 2023 ప్రపంచ కప్ ఫైనల్లో ఓడగొట్టే టీము ఏదైనా ఉందంటే అది ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా తీర్పులో మరి అది మంచి ఫామ్లో ఉందని చెప్పుకోవాలి. ఆడినటువంటి 4 మ్యాచ్ల్లో విజయం సాధించి మరి గ్రూప్ డి నుంచి టేబుల్ టాపర్గా మరి సూపర్ 8లో అడుగుపెట్టడం జరిగింది. ఇక ఈ యొక్క టీం తోటి టీమిండియాకి పెద్ద తలకాయ నొప్పిగా మారని చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక ఈ టీమిండియా ఈ టీంను కూడా ఓడించి తప్పకుండా మరి సెమీస్కి వస్తే ఆత్మవిశ్వాసం కూడా బాగానే ఉంటుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. అయితే ఏదేమైనా కూడా మన టీమిండియా మాత్రం తప్పకుండా సునాయాసంగా అంటే ఆఫ్ఘనిస్తాన్ టీంని అదేవిధంగా మన బంగ్లాదేశ్ టీంని ఈ రెండు జట్ల టీంని చిత్తు చిత్తుగా ఓడించి టీం సెమీస్కి వచ్చే అవకాశం చాలా ఉన్నప్పటికీ తప్పకుండా టీమిండియా ఆ దిశగా పోవాలని చెప్పి అభిమానులు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మరి T20 ప్రపంచ కప్ కావచ్చు, ఐసీసీ ఈ కప్పు సాధించక గత 11 సంవత్సరాల నుంచి నిరీక్షణ తెరకు ఇది మంచి అవకాశం. మందులు మది అదే కాకుండా నెంబర్ 8 వరకు టీమిండియా బ్యాట్స్మెన్లు అద్భుతంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఛాన్స్ దొరికే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. మరి ఈ ఏడాది తప్పకుండా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మరి ఒడేసి పట్టుకోవాలని చెప్పి కప్పును అందరూ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.